మంత్రి గారికి ఒక మనవి చేస్తున్నా, అయ్యా ప్రమాదం ముంచుకొస్తుంది, నీకు నేను హెచ్చరిక చేస్తున్నా, దీని మీద తొందరగా ఆలోచన చేయి, లేకపోతే కనుక మిర్యాలగూడ ప్రజలు చాలా, మిర్యాలగూడ, కోదాడ్, హుజూర్ నగర్, కోదాడ్, సూర్యాపేట ప్రజలందరూ కూడా నువ్వు ఒక్కసారి మంచినీళ్ళు తాగడానికి మంచినీళ్ళు కూడా వచ్చే ఇబ్బంది కలిగే ప్రమాదం పొంచి ఉన్నది. దాన్ని మీరు ఎమ్మటే దాన్ని సరి చేసుకోండి. ఎందుకంటే టెయిల్ పాండ్ నుంచి మనకు వాటర్ సప్లై అవుతుంది. దాంట్లో 4 టీఎంసీలు ఆంధ్ర వాళ్ళు పట్టుకుపోయినారు, దాంట్లో 3 టీఎంసీలు ఉన్నాయి. 2 టీఎంసీలు ఇంకొక టీఎంసీ కనుక మనం వాడేస్తే తర్వాత వచ్చేదంతా బురద వస్తుంది. దాంట్లో నీళ్లు మరి దానికి మనకి ఎందుకంటే ఇబ్బంది పాలవుతాం మరి. కాబట్టి ఎమ్మటే మరి మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఎమ్మటే మరి ఆ యొక్క మళ్ళీ 7 టీఎంసీలు సాగర్ నుంచి ఇంకో 4 టీఎంసీల నుంచి నిల్వ ఉంచి దాంట్లో టెయిల్ పాండ్లో నిల్వ ఉంచితే మనకి నీళ్లు ఈ ఎండాకాలం 2 నెలలు కూడా ఎండాకాలం ఇబ్బంది లేకుండా జరుగుతుంది. కాబట్టి ఎమ్మటే మరి దాన్ని చర్య తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే లేకపోతే ప్రజలందరూ కూడా ఒకేసారి ఒక నిమిషంలో జరిగే పని కాదు. మళ్ళీ బురద మొదలైన తర్వాత అది మళ్ళీ తేరుకోవడానికి చాలా టైం పడుతుంది. మళ్ళీ అప్పుడు ఇబ్బంది కాకుండా ఉండాలంటే ఎమ్మటే దాన్ని చర్య తీసుకొని మరి నీళ్లు 3 టీఎంసీలు పోయిన 4 టీఎంసీలు మన నీళ్లు తిరిగి టైల్ పాయింట్కి వదిలిపెట్టాలని కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో నీళ్ళకి చాలా ఇబ్బంది జరిగిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నీళ్ళు లేక ఇబ్బంది, రైతులు ఇబ్బంది పడే, మామూలు ప్రజలు ఇబ్బంది పడే, తాగునీరు లేక ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి దాన్ని తక్షణమే దాన్ని ఇది చేయాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. అందరికీ నా విజ్ఞప్తి, ఎందుకంటే మీరందరూ ఏం డెవలప్మెంట్ అయింది, ఎవరు చేసినారనేది మీ అందరూ కూడా మీరు నడిచే రోడ్డు కానీ, మీరు తిరిగే రోడ్లు కానీ, మీరు తాగే నీళ్ళు కానీ, మరి ఇవన్నీ కూడా ఎవరు చేసినారనేది మీ అందరూ కూడా ఏ విధంగా గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ ఏ విధంగా డెవలప్మెంట్ అయింది అనేది మీ కళ్ళకు కట్టొచ్చినట్టు కనపడుతుంది. కాబట్టి ఇవన్నీ కేసీఆర్ గారి నాయకత్వం చేసింది. కాబట్టి మిమ్మల్ని అందరికీ చేతులెత్తి ప్రార్థిస్తున్నా, మరొకసారి బీఆర్ఎస్ మొన్న చేసిన పొరపాటుని సరి చేసుకొని, ఎందుకంటే ఏమరపాటులో పొరపాటు చేసినారు, ప్రజలందరూ తిరిగి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మీరు మళ్ళీ తిరిగి మా యొక్క పార్లమెంట్ అభ్యర్థి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ పార్లమెంట్ కంచర్ల కృష్ణారెడ్డి గారికి కారు గుర్తు మీద ఓటేసి 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో మాకు అత్యధిక మెజార్టీ మన మిర్యాల నుంచి ఇచ్చి మీకేమైనా మిగిలిపోయిన పనులను కూడా పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన శాయశక్తులా కొట్లాడి మన యొక్క మా అందరూ కూడా మళ్ళీ మీకు కావాల్సిన మీ అందరూ ఎన్నంటూ నేను 24 గంటలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా దయచేసి రేపు 13వ తారీఖున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ అందరూ కూడా ఓటింగ్లో పాల్గొని కారు గుర్తు ఓటేయాలని చెప్పి మీ అందరినీ ప్రార్థిస్తూ మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను కూడా మనం చేస్తాం. జై.